ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ మేము అధికారంలోకి రాగానే ఈ ధరణిని తీసుకెళ్లి బంగాళాఖాతంలో ఎత్తేస్తాం, మళ్ళీ ప్రతి గ్రామానికి రెవెన్యూ.
ఈ ఈ కొత్తగా మన ప్రభుత్వం ఈ సీజన్ ఎన్నో మార్పులు చేర్పులు ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వం చేస్తూ వస్తున్నది. దాంట్లో భాగంగా మన వ్యవసాయ వ్యవసాయంలో కూడా మార్పుల్లో ఉద్దేశంగా డైరెక్ట్గా రైతులకి మంచి నాణ్యమైన విత్తనం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. అంటే విత్తన భద్రత, అలాగనే విత్తన స్వయం సమృద్ధి, అంటే ఏ గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన విత్తనం అందుబాటులో ఉండాలి, రైతులు నాణ్యమైన విత్తనాలు పండించుకోవాలి, ఎక్కడ లాస్ కావద్దు అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. దీంట్లో ఈ ప్రోగ్రాం గురించి ఒక వివరణ మీకు.
మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వం అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా భూభారతి, ఈ భూభారతి చట్టం ఈరోజు ఇంత పగడ్బందీగా మీకు అమలు చేయడానికి మేము ముందుకు వస్తా ఉన్నామంటే ఏదో వాళ్ళలాగా ఇంట్లో కూర్చొని తయారు చేసుకున్న చట్టం కాదు ఇది. నిపుణుల సలహాలు తీసుకొని ఇతర రాష్ట్రాలలో ఉన్న రెవెన్యూ చట్టాలను కూడా అధ్యయనం చేసి, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లలో, జిల్లా హెడ్ క్వార్టర్లలో అక్కడక్కడ ఈ భూభారతి అవగాహన సదస్సులు పెట్టి ఆ సదస్సులలో ఎవరైనా మాట్లాడిన మాటలను కూడా తీసుకొని ఒక మంచి భూభారతి చట్టాన్ని మనము ఈరోజు అమల్లోకి తీసుకురావడం జరిగింది. జూన్ మీకు అందరికీ కూడా తెలుసు, అంబేద్కర్ జయంతి ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు ఈ భూభారతి చట్టం అమల్లోకి రావడం జరిగింది. దాన్ని ఈరోజు నిన్న రెండో తారీఖు నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా ఈ చట్టం అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజల వద్దకే పాలన, మన నినాదమే ప్రజల వద్దకు పాలన. గత ప్రభుత్వంలో ఏ చిన్న పని ఉన్నా రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఆఫీస్ పోతే ఒక రైతు కానీ, ఒక కుటుంబ సభ్యుడు కానీ, ఒక సామాన్య ప్రజలు ఎవరైనా మండల ఆఫీస్ పోవాలంటే పోయడానికి ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆడ పోయి ఏమైనా సమస్య చెప్పుకోవాలన్నా సమస్య పరిష్కారం చేయలేని పరిస్థితి. ఎందుకంటే అప్పుడు అధికారులు కూడా అధికారాలు లేవు. ఆ రెవెన్యూ చట్టం ఏదైతే ఉందో ధరణి వల్ల రెవెన్యూ అధికారులు కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన ప్రజా ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చేసి దీని మీద అవగాహన సదస్సులు పెట్టి అవగాహన కల్పించిన తర్వాత ఈరోజు గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు తెలంగాణ రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు నడుస్తా ఉన్నాయి. ఈ రోజు కూడా ఎదులాపురంలో ప్రజల వద్దకే పాలన, మీ వద్దకే అధికారులు, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా రెవెన్యూ అధికారులు. మీ భూ సమస్యలు ఏమున్నా పరిష్కారం చేయడానికి ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రెవెన్యూ సదస్సుల మీ గ్రామంలో ఉన్న సమస్యలు, భూములకు సంబంధించిన సమస్యలు ఏమున్నా కూడా మీరు దరఖాస్తులు ఇవ్వండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ నాలుగు గంటల వరకు అధికారులు ఈనే ఉంటారు. మీ సమస్యలు ఏమున్నా కూడా ఇక్కడ ఏమైనా పరిష్కారం అయ్యి ఉంటే తప్పకుండా పరిష్కారం చేస్తారు. ఇక్కడ కానీ ఉంటే ఆఫీస్కి తీసుకుపోయి నోటీసులు ఇచ్చి చట్టం ప్రకారం చట్టంలో వాళ్ళకి ఈరోజు రెవెన్యూ అధికారులకు కూడా అధికారాలు కల్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కారం చేయొచ్చో కూడా మనము ఈ భూభారతి చట్టంలో పొందుపరచడం జరిగింది. చట్టంతో పాటు రూల్స్ కూడా అందులో పెట్టడం జరిగింది. ఏ విధంగా చేస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుందో కూడా ఆ చట్టంలో చాలా క్లియర్ గా మన భూభారతి చట్టంలో రాసినాం. కాబట్టి ఆ చట్టం ప్రకారం అధికారులు మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం చేశారు. ఇప్పుడే మీ గ్రామంలో మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఈ మూడు దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడే నాకు అధికారులు చెప్పడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు పెట్టుకున్న దరఖాస్తుల వల్ల మండలంలో పదిహేడు గ్రామాలకు సంబంధించి దాదాపు యాభై ఒక్క మంది రైతులను ఈరోజు సెలెక్ట్ చేసి యాభై ఒక్క మంది రైతులకు ఈరోజు మనము ఈ సీడ్ విత్తనాలను కూడా అందజేయడంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టపోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే రైతులకు అండగా ఉండాలి, రైతు నేస్తంగా పనిచేయాలి, రైతులను రైతే రాజు చేయాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రజా ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇప్పుడే మేడం చెప్పినట్లు రోహిణి కార్తీలో విత్తనాలు వేసుకుంటే అధిక దిగుబడి వస్తుంది అన్నది మనందరికీ తెలుసు. కానీ రోహిణి కార్తీలో మనకు వర్షాలు పడకపోతుంది ఎప్పుడు కూడా. మీకు తెలుసు, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలిసి రోహిణి కార్తీలో వర్షాలు పడ్డాయి. కానీ ఈరోజు భగవంతుడు కూడా మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి రోహిణి కార్తీలోనే వర్షాలు వచ్చినాయి. రోహిణి కార్తీలోనే వర్షాలు మొదలైనాయి. నిన్ననే మీరు చూసింటారు, జూరాల నుంచి కోయిల్ సాగర్కు మొదటిసారిగా నీళ్లు ఇవ్వడం జరిగింది రోహిణి కార్తీలో. ఇంతకుముందు ఎప్పుడు కూడా జూన్లో అంటే ఇంకా రోహిణి కార్తీలో నీళ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లయితే వర్షాలు కురుస్తున్నారో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయక నాయకత్వంలో కూడా వర్షాలు ఆ విధంగా పడతా ఉన్నాయంటే మనము చేస్తున్న పనికి భగవంతుడు కూడా మనం ఆశీర్వదించి రైతులకు సకాలంలో వర్షాలు కురిపిస్తా ఉన్నాడు. కాబట్టి రైతులను అన్ని రకాల కూడా ఆదుకోవాలనే ఆలోచనతోనే మేము ఈ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రజాప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇప్పుడు
నీది కాదు.
అర్జునుడు.
వెనక్కిరా.
తర్వాత కురుమర్తి గ్రామం కథలన్న. ఇప్పుడు చిన్నచింతకుంట గ్రామం Kummari Chandramma, Lankala Narsimhulu, next M Chander, Surender Reddy sir paddy. Next Undyala Satyasheela Reddy. Pallamari గ్రామం రఘువర్ధన్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, why Narasimha Reddy.
Phone వెనకాల పెట్టు. కొద్దిగా ముందుకు రండి. మేడం, కొద్దిగా ముందుకు రండి. ఒకసారి ఇటు చూడు. ఓకే.